ప్రపంచం పూర్తిగా యంత్రాల ఆధీనంలో ఉంది. ఊళ్ళు ఫ్లోటింగ్ సిటీలుగా మారిపోయాయి. ఆహారం, నీరు, విద్యుత్ అన్నీ యంత్రాలచే తయారవుతున్నాయి. ప్రకృతి దశలు, పచ్చని చెట్లు, పక్షులు, జంతువుల జీవం అందరి జీవితంలో మాయమైపోయాయి. ఆన్యా అనే పదమూడేళ్ల చిన్న అమ్మాయి ఈ యంత్రాల ప్రపంచంలో ప్రకృతిని గుర్తుచేసుకునే ఒక వ్యక్తి. ఒకరోజు ఆమె రద్దైన రూఫ్టాప్ లైబ్రరీలో ఒక చిన్న విత్తనం కనుగొన్నారు. ఆ విత్తనాన్ని తాకుతూ ఆమెలో ఒక ఆశ వెలిగింది. ఆన్యా కౌన్సిల్ వద్ద విత్తనం నాటడానికి అనుమతి కోరింది. కాని వారందరూ నవ్వుతూ తిరస్కరించారు. ఎందుకు వృధా చెయ్యాలి? మనకు ఆహారం యంత్రాల ద్వారా వస్తోంది. కాని ఆ చిన్న పిల్లమ్మాయి తన ఇష్టానికి అట్టయించి గోప్యంగా తన బాల్కనీలో విత్తనం నాటింది. కొన్ని వారాల తర్వాత విత్తనం పెద్ద చెట్టు అయింది. పక్షులు, చీమలు, చిన్నపిల్లలు దాని చుట్టూ వచ్చి ఆటపాటలు మొదలెట్టారు. ఆన్యా స్ఫూర్తితో పొరుగువారికి కూడా విత్తనాలు నాటమని చెప్పారు. చిన్న చిన్న పచ్చని తోటలు నగరంలో ఎవ్రీవేర్ విస్తరించాయి. మోరల్: యంత్రాలు ఎంత అధికంగా ఉన్నా ప్రకృతిని, జీవాన్ని సంరక్షించడం మన చేతిలోనే ఉంది.